నమస్కారం. ఈరోజు tirupati నగరంలో నెలకొన్నటువంటి వాతావరణాన్ని పూర్తి బాధ్యత రాహిత్యంగా ఉంది. గోవుల గోలని ఆపండి, టీటీడీ ప్రతిష్టను దిగజార్చవద్దు. కారణం ఏదైనా టీటీడీని అడ్డం పెట్టుకొని తమ స్వప్రయోజనాలను నెరవేర్చుకోవడం కోసం తాపత్రయపడుతున్నటువంటి ఈ తీరు అధికార ప్రధాన ప్రతిపక్ష పార్టీల మధ్యన జరుగుతున్నటువంటి గత కొన్ని రోజులుగా చర్చలు, వ్యాఖ్యానాలు అది ఈరోజు తారాస్థాయికి చేరి వీధుల్లోకి వచ్చి మాట్లాడుకునేంత పరిస్థితికి వచ్చేసింది. దీన్ని tirupati ప్రజానీకం ఎవరు హర్షించడం లేదు. జరుగుతున్నటువంటి ఈ పరిణామాల మీద, ఈ బాధ్యతారాహిత్యమైనటువంటి వ్యవహార శైలి మీద జనం ఒక రకంగా అసహించుకుంటున్నటువంటి పరిస్థితి వచ్చింది. ప్రధాన ప్రతిపక్షం మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆరోపణ చేశారు. ఆ ఆరోపణలో వాస్తవం ఉంటే విచారణ జరపాలి, లేదు తప్పు ఉంటే ఆయన మీద కేసు పెట్టి చర్యలు తీసుకోవాలి. ఈ రెండు వదిలేసి పోటాపోటీగా ఆరోపణలు చేసుకుంటూ ఇది tirupati నుంచి యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానమైనటువంటి నాయకులందరూ మాట్లాడే స్థితికి వెళ్ళిపోయి ప్రతిరోజు ఒకరి మీద ఒకరు ఆరోపణల మీద ఆరోపణలు చేసుకుంటూ మేము పవిత్రులం అంటే మేము పవిత్రులు అని చెప్పి ఒకరి మీద ఒకరు పోటాపోటీగా మాట్లాడుకుంటూ ఉంటున్నటువంటి తీరు చాలా బాధ్యత రాహిత్యంగా ఉంది. వాస్తవంగా మీరు పడుతున్నటువంటి ఈ ఘర్షణ tirupatiకి ఎంత నష్టం చేస్తుంది, tirupatiకి వచ్చే భక్తుల మనోభావాలు ఏ రకంగా దెబ్బతింటాయి అన్నటువంటిది విస్మరించి మాట్లాడుకుంటున్నటువంటి తీరు ఏమాత్రం క్షమార్హం కాదు. అధికారంలో ఉండేవాళ్ళు మరింత రెచ్చిపోయి చేస్తుంటే ప్రధాన ప్రతిపక్షం కూడా దానికి ఏమాత్రం తగ్గకుండా పోటాపోటీగా ఈ విషయాల మీద మాట్లాడడం అనేది ఏ రకంగానూ సమంజసమైనటువంటిది కాదు. టీటీడీ అత్యంత ప్రతిష్టను ఆర్జించుకున్నటువంటి ఒక గొప్ప ధార్మిక క్షేత్రంగా, అదే కాదు ప్రత్యక్షంగాను పరోక్షంగాను లక్షల మందికి ఉపాధినిచ్చే ఒక సంస్థగా, భక్తుల మనోభావాలకి ముడిపడి ఉన్నటువంటి సంస్థగా ఉన్నటువంటి ఈ చోట ఈ రకమైనటువంటి ఘర్షణలు దేనికి సూచిస్తుంది? వైసీపీకి ప్రయోజనం చేకూర్చడం కోసం వైసీపీ నాయకులు మాట్లాడితే, తెలుగుదేశం పార్టీ మేమేమి తక్కువ తినలేదని చెప్పి వీళ్ళు మాట్లాడితే, ఇంకా bjp జనసేన వీళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా రేపో ఎల్లుండో pawankalyan గారు కూడా ఈ సందర్శన నిమిత్తం వస్తున్నారండి. ఏం చేయదలుచుకుంటున్నారు? బోర్డు మీటింగ్ లో చర్చించండి, చర్చించి నిర్ణయాలు చేయండి. లేదంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తప్పులు జరిగి ఉంటే తప్పులు జరగకుండా చర్యలు తీసుకోండి. గతానికి సంబంధించిన చర్చ అదే కదా. గతంలో తప్పులు జరిగేటప్పుడు ఆ ప్రభుత్వం చూస్తూ ఊరుకున్నది, అందువల్ల ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి పదే పదే అధికార పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు తప్పులు జరిగి ఉంటే చర్యలు తీసుకోండి, తప్పులు జరగకపోతే తప్పుడు ఆరోపణలు చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం మానేసి వీధుల్లోకి వచ్చి ఎమ్మెల్యేలు కూడా జన సమీకరణ చేసి మరీ గోశాల దగ్గరికి తీసుకొని వచ్చి గొడవ పడడం అంటే మీరు ఏం మేలు చేస్తున్నారా, నష్టం చేస్తున్నారా? tirumala tirupati దేవస్థానానికి, వెంకటేశ్వర స్వామి ప్రతిష్టకి మీరు లాభం చేస్తున్నారా, నష్టం చేస్తున్నారా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కరుణాకర్ రెడ్డి గారు నేరుగా గోశాల సందర్శిస్తాను రండి అని చెప్పి ఆయన ఎవరో పల్లా శ్రీనివాసరావు అని చెప్పి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆయన ఒక ప్రకటన చేస్తే, ఈయన ఇక్కడ ఒక ప్రకటన చేస్తే రండి గోశాల దగ్గరికి తెలుసుకుందామని చెప్పి అధికార పార్టీ నాయకులే ఆహ్వానాలు పలికి ఇప్పుడేమో అరెస్ట్ చేసి వాళ్ళని ఇంట్లో గృహ నిర్బంధం చేసి ఇళ్లలో కూర్చొని పెడతారు. వాళ్ళు కూడా నేరుగా ఒకరో ఇద్దరు వచ్చి మాట్లాడితే అది లేదు, అంతా గుంపులు వందల సంఖ్యలో వాళ్ళు బయలుదేరతారు. ఈ మాటలు చెప్పినటువంటి వీళ్ళందరూ అధికార పార్టీ నాయకులు కూడా పెద్ద సంఖ్యలో జనాన్ని వేసుకుని, tirupati ఎమ్మెల్యే ఒకవైపున, చంద్రగిరి ఎమ్మెల్యే ఒకవైపున, ఇంకా నాయకులందరూ పెద్ద సంఖ్యలో జనాన్ని వేసుకుని గోశాల దగ్గరకు వచ్చి రణరంగం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అక్కడికి వచ్చి సవాళ్ళు విసురుతారు, ఆయ్ భూమన కరుణాకర్ రెడ్డి రా, నీకు దమ్ముంటే అని చెప్పి ఆయన ఇంటికాడ పోలీసులను పెట్టి ఈదులోకి రానివ్వకుండా ఆయన్ని, ఆయన పార్టీ నాయకులను అడ్డుకుంటారు. ఇదేమైనా సమంజసమైనటువంటి పని? ఇది ఉపయోగపడేదా? ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఇవన్నీ కూడా అధికారంలో ఉండేవాళ్ళు కూడా దిగజారిపోయి ఈ రకంగా వ్యవహరిస్తే ఏం మేలు జరుగుతుంది? మీ చేతిలో అధికారం ఉంది, పోలీసులు ఉన్నారు, యంత్రాంగం ఉంది, మొత్తం ఒక పెద్ద వ్యవస్థకి అధిపతులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా వీధుల్లోకి వచ్చి తొడలు కొట్టడం ఏ రకంగా సమంజసమైనటువంటి? విచారణ జరపండి. విచారణ జరిపి భక్తులకి, ప్రజలకి, రాష్ట్రంలో లేదా దేశంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిజానిజాలు వెల్లడి చేయండి. అది చేయాల్సింది పోయి వీధుల్లోకి వచ్చి సవాళ్లు ప్రతి సవాళ్ళు చేసుకోవడం వల్ల ఇదేమైనా ప్రయోజనం? ఉద్యోగులకు ఏమైనా ప్రయోజనమా? భక్తులకు ఏమన్నా ప్రయోజనమా? tirupati ప్రజలకు ఏమన్నా ప్రయోజనమా? గోశాలలో గోవులు చనిపోవడం అనేది సర్వసాధారణంగా జరిగేదే అని చెప్పి చెప్తున్నారు. కారణం ఏమంటే రైతులు ఇస్తున్నటువంటి గోవులు లేదా ఒట్టిపోయినటువంటి గోవులు, బలహీనంగా ఉన్నటువంటి అనేక గోవులు తీసుకొని వచ్చి గోశాలలో అందజేస్తూ ఉంటారు. వాటిని ఆరోగ్యంగా పెట్టడం కోసం చేసే ప్రయత్నంలో కొన్ని చనిపోతుంటాయి. ఆ చనిపోయిన వాటి సంఖ్య గణనీయంగా ఉంది అని ప్రధాన ప్రతిపక్షం ఆరోపణ చేస్తుంది. లేదు లేదు, ఇప్పుడు తక్కువ, వైసీపీ హయాంలో ఇంకా ఎక్కువ అని చెప్పి అధికార పార్టీ నాయకులు. మొత్తం మీద మీ ఇద్దరు మాట్లాడుతున్నది ఏది? చనిపోతున్నాయనే కదా. గోశాలలో గోవులు చనిపోతున్నాయి, దానికి కారణమేమి? ఇప్పుడు అనుసరిస్తున్నటువంటి పద్ధతులు సక్రమంగా లేవు, వాటికి పౌష్టికాహారం అందడం లేదు, వాటికి సరైనటువంటి పద్ధతులు లేవు, వాటి ఆరోగ్య సంరక్షణకి, ఆ మూగజీవాలను కాపాడుకోవడానికి అవసరమైనటువంటి న్యాయమైన పద్ధతులు అక్కడ జరగడం లేదు, ట్రాన్స్పరెన్సీ లేదనేది కదా ఇద్దరు మాట్లాడుతారు. దాన్ని స్ట్రెంథన్ చేయండి. వైసీపీ అయినా tdp అయినా అక్కడ గోశాలలో గోవుల సంరక్షణకి లేదంటే వాటి ఆరోగ్యం బాగుపడడానికి ఏమి చేయాలనో అవి చేయండి. ముఖ్యంగా అధికార పార్టీ లేదా రాష్ట్ర ప్రభుత్వం ఆ చర్యలు మానేసి వీధుల్లోకి రావడం ఏ రకంగానూ సమంజసం కాదు. దీన్ని తక్షణం విరమించుకోవాలి. మన bjp నాయకులు భానుప్రకాష్ రెడ్డి గారు ఎస్పీ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తున్నారు. ఫిర్యాదు ఎవరి మీద ఎవరు చేసుకుంటే ఏం ఉపయోగం? నువ్వు బోర్డు సభ్యుడివి, బోర్డు చైర్మన్ కూడా సందర్శించారు, బోర్డులో చర్చించండి. చర్చించి వాటన్నిటి మీద ఒక సమగ్రమైన నిర్ణయం చేసి ప్రకటన చేయండి. అధికారంలో ఉండేవాళ్ళు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు అదే రకంగా మాట్లాడుకుంటే ఏం ప్రయోజనం? ఇదేమి సందేశిస్తుంది? ఇది సమంజసమైనటువంటిది కాదు. ఇప్పటికైనా ఈ గోలను మానండి, టీటీడీ ప్రతిష్టకు జరుగుతున్నటువంటి నష్టాన్ని నివారించండి అని చెప్పి నేను ఉద్యోగులు, కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి పునరాలోచన చేయాలని ఈ రెండు ప్రధాన పార్టీలకి, లేదా ఇటు కూటమి ఇటు వైసీపీ నాయకులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. tirupati నగర ప్రజానీకం కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఏ రకంగానూ సమంజసమైనటువంటిది కాదు అని చెప్పి నేను భావిస్తున్నాను.